నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2026 జనవరి 26వ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీకు పూర్తి శక్తివంతులు అయి మీరు హుషారుని కలిగి ఉంటారు. అదేవిధంగా మీ పనులను మీరు ఎప్పటికప్పుడు కూడా పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా సాధారణంగా కంటే కూడా ఇప్పుడు సగం సమయంలోనే మీ పనులు అనేవి పూర్తి అవుతాయి. వృషభ రాశి జాతకులకి ఇక మీకు రేపటి రోజు అనేది ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకోని కొన్ని కారణాల ద్వారా మీరు డబ్బులు ఖర్చు చేయవలసినటువంటి అవకాశం కనబడుతోంది. దీని కారణంగా మీకు ఇబ్బందిని కలగజేస్తుంది. ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి కుటుంబ సభ్యులు అలాగే సన్నిహితుల నుండి కొంత విమర్శలు వచ్చే సూచన కనిపిస్తూ ఉంది. అయితే మీకు కుటుంబ సభ్యులతో గల విభేదాలను తొలగించుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను అయితే చేరుకోగలుగుతారు. వృషభ రాశి జాతకులకి ప్రేమ జీవితంలో మీ ప్రేమ వ్యవహారంలో మీరు మీ పార్ట్నర్ని బలవంత పెట్టడం అయితే మానేయాలి. రేపటి రోజున మీరు చాలా చురుకుగాను సమాజంలోనూ మీకు గుర్తింపు అనేది పొందే విధంగాను మీకు అయితే ఉంటుంది. అదేవిధంగా మీ నుండి వచ్చేటటువంటి సలహాల కోసం కొంతమంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే మీరు ఏది చెప్పినా కూడా దానిని వారు అంగీకరించి శిరస వహిస్తారు. వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన పనులకు సమయాన్ని మీరు కేటాయించకుండా అనవసరమైనటువంటి పనులకి సమయం అనేది మీరు కేటాయిస్తారు. ఇది మీ రోజుని చెడగొడుతుంది. ఇక వ్యాపారస్తులకి కూడా మీ పనికి సంబంధించి కొన్నిసార్లు ప్రయాణాలు కూడా తప్పవు. ఇక ఉద్యోగులకి కూడా చూసినట్లయితే గనుక ఉద్యోగ కార్యాలయంలో ఉండే సమస్యలు అయితే తొలగిపోతాయి. అలాగే మీరు చేసేటటువంటి పనులకు అంచనాలకు మించి మంచి లబ్ధిని అనేది చేకూరుస్తాయి. అనవసర ఖర్చులు కూడా తగ్గిపోతాయి. ఇక మీరు ఎప్పటి నుంచో మీకు కావలసినటువంటి డబ్బు ఈ సమయంలో మీకు వచ్చే సూచన కూడా కనబడుతోంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి.
వృషభ రాశి వ్యక్తులకి ఇంట్లోని పరిస్థితులు కూడా రేపటి రోజున అనుకూలంగానే మారుతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోతాయి. కాకపోతే మీ యొక్క వైవాహిక జీవితం అనేది ఇప్పుడు ఆనందంగా ఉండటానికి మీరు మీ యొక్క దురుసు ప్రవర్తనను మాత్రం కంట్రోల్లో పెట్టుకోవాలి. వృషభ రాశి వ్యక్తులు మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందటానికి రేపటి రోజున శివనామస్మరణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా పరమేశ్వరుడికి అభిషేకం చేయిస్తే మీకు ఉండేటటువంటి క్లిష్టతరమైన పరిస్థితుల నుండి బయటపడగలుగుతారు. చూసారు కదా, వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.